హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో రోజుదనమాట. ఇంకా ఉదయం పూట అయితే ఇట్లా పూజ చేసేసాము. ఇంకా ఉదయం సాయంత్రము అన్నీ పూజ చేసిన వీడియో అనమాట. ఇంకా నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా అయ్యప్ప స్వామికి మాల వేసుకున్నారా, పీఠం పెట్టారా, ఇంకా ఫస్ట్ టైం వేసుకుంటున్నారా ఎవరన్నా మాల, కామెంట్ చేయండి. ఇంకా మాల వేసుకున్నప్పుడు ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండొచ్చా అని చెప్పి కొందరు అనుకుంటారు.
టపటప
చేస్తాం.
ఓం శంకరాయ
శంకరాయ శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువారాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, శబరీశ మంగళం, మణికంఠ మంగళం, శాస్తావే మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్యశుభ మంగళం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
నార్మల్గా అయితే ఉండొచ్చండి, స్వామి వాళ్ళకి వంట చేసి పెట్టాలి కాబట్టి. ఇంకా డేట్ టైంలో అయితే ఇంట్లో ఉండకూడదు. ఫైవ్ డేస్ మట్టుకి ఖచ్చితంగా బయటే ఉండాలని. సిక్స్త్ డే అయినా కూడా కొంచెం ఆడవాళ్ళ ప్రాబ్లం ఏం లేకపోతే వచ్చేయచ్చు ఇంట్లోకి. ఉంటే మట్టుకి రాకూడదండి. ఇంకా కన్యస్వాములు ఉన్నప్పుడు, ఆ స్వాములు భోజనాలకు వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళైతే పెట్టేస్తూ ఉంటారనమాట ఎక్కువ ఎక్కువగా. అట్లా పెట్టకూడదండి. స్వామి వాళ్ళు తిన్నంత మటుకే తినగలుగుతారు. స్వామి పెట్టింది అయితే తినకు వదిలేయకూడదు, మొత్తం తినాలా అని చెప్తారు. అట్లాంటప్పుడు ఆ స్వాములు చాలా ఇబ్బంది పడతారు కదా. అందుకని చెప్పేసి స్వాములు తిన్నంత వరకే పెట్టాలి, అందుకంటే ఎక్కువ పెట్టకండి ఎవరైనా సరే. ఇంకా కొంతమంది స్వాములు అయితే ఏం కాదు తింటాడు కన్ని స్వామి అని చెప్పి పెట్టేస్తుంటారు. పాపం వాళ్ళని ఇబ్బంది పెడతాం ఎందుకండి. ఇంకా మాల వేసుకుంటే ఆడవాళ్ళు స్వాములతో మాట్లాడచ్చా అని అంటే మాట్లాడచ్చు, అవసరాన్ని బట్టే మాట్లాడాలా. ఇంకా చెప్పులు వేసుకోవచ్చు ఆడవాళ్ళు కూడా అంటే కొంతమంది ఇష్టం అండి అది. అది మనం భక్తితోటి అయ్యప్పకి వేసుకోకూడదు అనుకుంటే అవసరం లేదు, వేసుకోవచ్చు అనుకుంటే వేసుకోవచ్చు. కొంతమంది అయితే అట్లా వేసుకోకుండా నిష్టగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఏముంది నలభై ఒక్క రోజే కదా ఏమవుతుంది వేసుకోకుండా ఉంటే అని చెప్పి వేసుకోరనమాట కొంతమంది.
చాలా నిష్టగా అయితే ఉండాలండి అయ్యప్ప స్వామికి. ఇంకా ఫుడ్ విషయంలో అయితే అల్లం చిన్నులపాయ అయితే వేసుకోకూడదు, ఉల్లిపాయ కూడా తినకూడదు. అల్లం అయితే తినచ్చు కానీ చిన్నుల్లిపాయ పెద్ద ఉల్లిపాయ రెండు తినకూడదు అనమాట. కొంతమంది ఏంటంటే ఏమవుతులే తింటానని చెప్పి తినేస్తారు. కానీ కొన్ని చోట్ల గుళ్ళల్లో కూడా అల్లం చిన్నులపాయ పేస్ట్ ఉల్లిపాయలు వేస్తుంటారు. ఇంకా బయట అంటే తప్పదు కాబట్టి ఇంకా మనం ఏం చేయలేము. ఇంట్లో చేసేటప్పుడు అయితే అల్లం చిన్నులపాయ వేయకుండా పెద్ద ఉల్లిపాయ వేయకుండా వేసుకోండి. నేనైతే మా స్వామి వాళ్ళకి వేయను.
గురువారాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తావే మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
ఇంకా మా స్వామికి అయితే మంగళహారతి పాట రాదు, నేనే పాడతానమాట. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, తిట్టుకోకండి బాగాలేకపోతే. ఇంకా అయ్యప్ప స్వామి పాట అనమాట, మంగళహారతి పాట అది. ఇంకా ఒంగోలులో ఎవరన్నా తినే పని అయితే స్వాములకి అయ్యప్ప స్వామి గుళ్ళో పెడతారండి భోజనాలు. ఇంకా పేర్లమెట్ట దగ్గర ఒక గుడి ఉంది, అక్కడ పెడతారు. ఇంకా కొన్ని చోట్ల గుళ్ళల్లో చాలా చోట్ల పెడుతున్నారనమాట. కొంతమంది బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకోసమని చెప్తున్నాను.
ఇంకా మా స్వామి అయితే హారతి ఇచ్చేశారు. ఇంకా మాకు అందరికీ తీర్థం కూడా ఇచ్చేసారనమాట. ఈ వీడియో వచ్చేసరికి సాయంత్రం పూట ఇంకా అందరం హారతి తీసుకొని తీర్థం తీసుకున్నాము. ఇంకా మా ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఎవరి వర్క్కి వాళ్ళు వెళ్ళిపోతారనమాట ఇద్దరు. ఇంకా సాయంత్రం అయితే భజన ఉందండి ఇవాళ. ఇంకా స్వాములకి భిక్ష కూడా చేసేది లేదు, ఇంకా స్వాములు భజనకి వెళ్ళిపోయారు సాయంత్రం. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. రేపటి వీడియోలో చూద్దాం. పటాలకైతే అయ్యప్ప స్వామికి మిగతా స్వాములకి ఈ మందారం పూలు పెడితే అసలు ఎంత కలగా ఉంటాయోనండి. వీడియో తీయటానికైతే కొంచెం బ్లాక్ అనిపిస్తుంది కానీ చీకటిగా విడిగా అయితే భలే బాగుంటుందండి. Thank you అండి వీడియో చూసినందుకు.